ఈరోజు భువనగిరి టౌన్లో ఆర్టీఐ ఆఫీస్ దగ్గర ఆర్టీఐ ఆఫీసులో పనిచేసే ప్రైవేట్ వ్యక్తి మల్లికార్జున అనే వ్యక్తి అలాంగ్ విత్ ఆఫీసర్ సురేందర్ రెడ్డి గారు, డిటిఓ ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మేము ఒక ట్రాప్ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య వివరాలు ఏంటంటే, మన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి అతనికి నేషనల్ పర్మిట్ క్యాన్సిలేషన్ కోసం అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత అది స్లాట్ బుక్ అయింది. స్లాట్ బుక్ అయిన తర్వాత 6వ తారీఖు వచ్చి స్లాట్కి, 2వ తారీఖు వచ్చి స్లాట్కి అటెండ్ అయ్యారు. అప్పుడు అది క్యాన్సిలేషన్ కోసం సురేందర్ రెడ్డి గారు ప్లస్ పర్సనల్ అసిస్టెంట్ మల్లికార్జున కలిపి 12,000 డిమాండ్ చేయడం జరిగింది. 12,000 డిమాండ్ చేస్తే దాన్ని వాళ్ళు తర్వాత దాని మీద తర్వాత 6వ తారీఖున మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లా డిమాండ్ చేస్తున్నారు సార్ అని చెప్తే దాని మీద మేము కంప్లైంట్ కేసు పరిశీలించి తర్వాత ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి ఈరోజు ఆ ట్రాప్ అమౌంట్ ఏదైతే ఉందో ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే తర్వాత మళ్ళీ సెకండ్ టైం పోతే 5,000 అని మనం మళ్ళీ దాన్ని కమ్ డౌన్ అయింది. ఎందుకంటే తగ్గింది మనం రిక్వెస్ట్ చేస్తే 5,000 అని మళ్ళీ చెప్పారు. ఈరోజు 5,000 తీసుకొచ్చి ఆ కంప్లైంట్ ఏదో ప్రవీణ్ కుమార్ ఉన్నాడో ఆ నేషనల్ పబ్లిక్ క్యాన్సిల్ చేస్తే కాపీ తీసుకోవడం కోసం వచ్చి కలిస్తే ఆ మల్లికార్జున అనే అతను మీట్ అవ్వడం జరిగింది. ఆ మల్లికార్జున పక్కన ఉన్న అనిల్ అనే ఇంకో ఏజెంట్కి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ అనిల్ తీసుకున్నాడు. తీసుకున్న దానికి సురేష్ అనే వ్యక్తికి మళ్ళీ అతను అమౌంట్ ఇవ్వడం జరిగింది 5,000. ఇప్పుడు ఈరోజు మేము రేట్ చేసి 5,000 రికవర్ చేసినాం. కలర్ టెస్ట్ చేసినాం. కలర్ టెస్ట్ ప్రూవ్ అయింది. అలానే అన్న గైడెన్స్ ఆఫ్
అదుపులోకి ఎవరెవరు
సురేందర్ రెడ్డి గారు, ఆయన అసిస్టెంట్ మల్లికార్జున ఇద్దరు.
ఇద్దరే.
అయితే మల్లికార్జున పక్కన ఉన్న ఇంకో ఏజెంట్కి అనిల్ గారిని ఇమ్మని చెప్పాడు. అనిల్కి ఇస్తే అనిల్ సురేష్ కూడా జరిగింది.
ఈ బాధితుల పేరు ప్రవీణ్ కుమార్ ఎక్కడ?
ప్రవీణ్ కుమార్ మన కాపురాపల్లి విలేజ్ మండలం, పోచంపల్లి మండలం, Kaprapalli village, Bhuvanagiri district.
Mallikarjuna sir, Suresh అంటే ఎవరు?
సురేష్ కూడా one of the agent. Agent అంటే he also assistant to the Anil గారు, ఆర్టీఓ గారు, డిటిఓ.